హర్ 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 మహాదేవ్ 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 మహాదేవ్, జై శ్రీరామ్. మహారాణి అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి సందర్భంగా ఇందూరు నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ గోల్ హనుమాన్ నుండి మార్కండే మందిరం వరకు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమ కన్వీనర్ పొతంకర్ లక్ష్మణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి మరియు వేదిక మీదున్న పద్మశాలి అధ్యక్షులు, పద్మశాలి పట్టణ అధ్యక్షులు దత్తాత్రేయ గారికి, మాజీ అధ్యక్షులు సత్యపాల్ గారికి, మాజీ అధ్యక్షులు దావ నరసయ్య గారికి మరియు శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఎవరైతే అధికారం ఉన్నప్పుడు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తన పరిపాలన చేస్తారో వారి పేరు చిరస్థాయిగా ఉంటుందని తెలియజేయడానికి అహల్యాబాయి హోల్కర్ గారిది. ఎందుకంటే ఆమె గొప్పతనము మా పొతంగర్ లక్ష్మీనారాయణ గారు ఆమె పుట్టినప్పటి నుండి చివరి వరకు ఆమె సాధించిన విజయాలు, ఆమె సంస్కరణలు, ముఖ్యంగా పద్మశాలి సోదరులకు ఆ రోజు నేత కార్మికులకు ఏదైతే ఆమె సహాయ సహకారాలు అందించిందో ఈ రోజు వరకు కూడా ఆమెనే ఆమె తెలియపరిచిన పొందుపరిచిన సంస్కరణలు ఈ రోజు వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు నారీ శక్తికి నిదర్శనం అహల్యాబాయి హోల్కర్ గారు. ముఖ్యంగా ఆమె హిందూ దేవాలయాల పునరుద్ధరణ కానీ, పునర్నిర్మాణం కానీ, ధర్మశాలల నిర్మాణము ఈరోజు కూడా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. భారతదేశంలో అనేక వందలాది ఆలయాల పునర్నిర్మాణము, ముఖ్యంగా వారణాసిలో కాశీ ఆలయ పునర్నిర్మాణము ఆమె ఆధ్వర్యంలో చేయడం జరిగింది. న్యాయబద్ధమైన ఆమె పరిపాలనకు నిదర్శనం. ఆయన సొంత కొడుకు తప్పు చేస్తే కూడా మరణశిక్ష విధించిండ్రు. అప్పుడు ప్రజలందరూ కూడా అడ్డుకొని ఆయనకు క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఆమె పరిపాలన ఏదైతే అధ్యక్షులు చెప్పినట్లు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి చాలామందికి అహల్యాబాయి హోల్కర్ అంటే కొత్తగా మొదటిసారి వింటా ఉన్నారు. మా పద్మశాలి సోదరులకు కూడా మొదటిసారి తెలుస్తూ ఉంది ఆమె చేసిన సేవలు కానీ సంస్కరణలు కానీ. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు దేశద్రోహుల చరిత్రలు మన పుస్తకాల్లో మనం చూస్తూ ఉన్నాం. మహమ్మద్ గజని, నిజాం పరిపాలన కానీ ఇటువంటి మహామావుల చరిత్ర కనుమరుగైంది ఇప్పటి వరకు. పదకొండు సంవత్సరాల ముందు ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రారంభమైందో అప్పటి నుండి భారతదేశం సనాతన ధర్మం విషయంలో కానీ, హిందూ ధర్మం విషయంలో కానీ, మన వీర నారులు కానీ, వీర ఏదైతే దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడిండ్రో వారి చరిత్రలు ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాయి. దా సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఇందూరులో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మూడు వందల సంవత్సరాల సంద జయంతి సందర్భంగా ఆమెకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఏదైతే ఆమె చేసిన ఆలయాలు ఈరోజు ప్రసిద్ధి ఆలయాలు ఐదు జ్యోతిర్లింగాలతో పాటు వందలాది ఆలయాలు మన నిజామాబాద్ జిల్లాలో కందకుర్తిలో శివాలయ నిర్మాణం కూడా ఆమె ఆధ్వర్యంలో జరిగింది.
ఏదైతే ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ విధించి జబర్దస్తిగా కుటుంబ నియంత్రణ చేసి దేశ విచ్ఛిన్నానికి కారణమైన ఇందిరాగాంధీ చరిత్ర కాదు, ఈరోజు మనం తెలుసుకునాల్సింది వీరనారి అహల్యాబాయి చరిత్ర, జిజియాబాయి చరిత్ర, ఝాన్సీ లక్ష్మీబాయి చరిత్రలు వినాల్సిందే మనము. రా వీరిని ఆదర్శంగా తీసుకొని మన మహిళామణులు నారీ శక్తి ముందుకు సాగాలని నేను తెలియజేస్తూ, ఈరోజు ఆపరేషన్ సింధూర్ వారిని స్ఫూర్తి ఈరోజు భారతదేశ గడ్డంటేనే ఈరోజు వీర నారీలకు కానీ వీరులకు కానీ పుట్టిన గడ్డ భారతదేశం. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన మన ఉగ్రవాద సంస్థలపైన ఇద్దరు నారీమణులు మనం చూసినాం, ఇరవై నిమిషాలలో ఉగ్రవాద సంస్థల్ని ధ్వంసం చేయబడ్డది. ఈరోజే మనం విన్నాం, ఒక్కొక్క వార్త వింటున్నాను. కాశ్మీర్ ఎల్ఓసి వద్ద పాక్ ఉగ్రదేశం భారీ షెల్లింగ్కి భారీ షెల్లింగ్కి ప్రయత్నం చేస్తుంటే మన భారత సైన్యం ఏడుగురు మహిళామణులే, ఏడుగురు భారత సైన్యంలో ఏడుగురు మహిళామణులు చేసిన దాడికి తోదలు తోకముడిచి వారి దేశానికి పారిపోయింది. ఇది మన గొప్ప చరిత్ర, మనం తెలుసుకోవాల్సింది. ఇటువంటి వారి చరిత్ర జిజియాబాయి మరియు ఝాన్సీ లక్ష్మీబాయి మరియు హోల్కర్ గారి చరిత్రని మనం అందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో వారు చూపట్టిన దారిలో ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన నడుస్తూ ఉందో దానికి మనం మద్దతు ఇస్తూ మన వంతు సహకారం చేయాలని కోరుకుంటూ ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కుర్మ సోదరులకు, పద్మశాలి సోదర సోదరిమణులకు, మా సుబ్బారావు గారి ఆధ్వర్యంలో భజనమణి సోదరిమణులకు, మీడియా మిత్రులకు మరియు కోటగల్లి వాసులకు, ఇందూరు నగర వాసులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.